అందరికీ శరణార్థులు, మంచిగున్నారుల్లా? నేను చేసిన ఇవాళ సుతం ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
బ్రహ్మాండంగా చెప్పిర్రు ఇందిరమ్మ ఇండ్ల లెక్కలు, యాద్ చేసుకుంటున్నారు మంథని ఇందిరమ్మ ఇండ్ల జాడలు. రేవంతన్ సారును తిడుతున్నారు దోస్తులు, కాసుకోయిగా అంటున్నారు కామ్రేడ్లు. మంత్రులు ఎంపీలకు ఇల్వనే ఇస్తలేరట, బాధపడుతున్నారు వేదికల మీద చెప్పుకుంటా. నాలుగేండ్లే ఉంటదట విగ్రహం, రాజీవ్ గాంధీ బొమ్మపై కేటీఆర్ ఆగ్రహం. యూత్ కాంగ్రెస్ ఓట్లల్లా ఒరిజినల్ కాంగ్రెస్ గెలుపు, రేవంత్ సారు వర్గం తట్టింది ఓటమి తలుపు.
లెక్కల మాస్టారికే తిక్కలు పుట్టించే లెక్కలు చెప్పగల సత్తా వాళ్ళది. లెక్కలు పుట్టించాలన్నా వాళ్ళే, ఆ లెక్కలు మాయం చేయాలన్నా వాళ్ళే. పదేండ్ల కిందటనే అద్భుతాలు సృష్టించిన చేతులవి. అసొంటిది ఈసారి ఐదేళ్లలోనే అప్పటంత అద్భుతం సృష్టిస్తారట. చెప్తుంటేనే ఇంత అద్భుతం అనిపిస్తే అది నిజమైతే ఇంకెంత అద్భుతం అనిపిస్తుందో. ఏంది ఏంటిదా అద్భుతమైన వార్త అని ఆలోచన చేస్తున్నారా? వార్త చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
నిజాలు చెప్పుట్లా, ఇచ్చిన మాట మీద నిలబడుట్లా పోటీ పెడితే దేశంలో ఉన్న అన్ని పార్టీలల్లా షెయి పార్టీకి ఫస్ట్ ప్రైజ్ వస్తదుల్లా. గరీబోళ్లను లేకుండా చెయ్యాలన్నా, గదే గదే గరీబులుగా లేకుండా చెయ్యాలన్నా, రైతులను లేకుండా చెయ్యాలన్నా మీరు తప్పుగా అర్థం చేసుకోకుర్రి సుమా. రైతులను లేకుండా అంటే రైతులను కష్టాలలో లేకుండా చెయ్యాలన్నా, ఎంతటి అభివృద్ధి అయినా ఒక్కటే షెయితోటి చెయ్యగల సత్తా కేవలం షెయి పార్టీకి మాత్రమే ఉన్నది. ఇగో ఇప్పుడు సుతం ఎవరూ చేయలేని ఒక మహోత్తర అద్భుతమైన ప్రపంచం ఇప్పటి వరకు కనీ విని ఎరుగని పథకాన్ని అమలు చేయబోతున్నది. అదేంటిదంటే పేదోడి సొంతింటి కల ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇయాల్టి సందే రాష్ట్రంలో ఉన్న ఇల్లు లేని పేదోళ్ళందరూ ఇందిరమ్మ ఇండ్లకు దరఖాస్తు పెట్టుకోవచ్చు. కాగితాలు నింపే పని లేదు, ఆఫీసర్ల చుట్టూ తిరిగే అవసరం లేదు. ఏకంగా ఆఫీసర్లే ఇంటికొస్తారట. యాప్ల పేర్లు రాసుకొని ఇల్లు ఇయ్యాలనా వద్దా అని తేలుస్తారట. షెయిపాటి ఏలువడిలా ఈ నాలుగేండ్లల్లా ఏం తక్కువ ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టి పేదోళ్ళకి ఇస్తారట. అప్పట్ల సుతం అంటే కారు పార్టీ అధికారంలోకి రాకమునుపు రెండు వేల నాలుగుకెళ్ళి రెండు వేల పద్నాలుగు దాకా గిట్లనే ఇరవై ఐదు లక్షల ఇండ్లు పేదోళ్లకు కట్టి ఇచ్చిర్రు. లెక్క సాపుగా చెప్పాలంటే రెండు వేల నాలుగుకెళ్ళి రెండు వేల పద్నాలుగు దాకా మొత్తం పదేళ్లల్లా ఇరవై ఐదు లక్షల నలభై ఆరు వేల యాభై ఎనిమిది ఇండ్లు కట్టించిర్రట. కాంగ్రెస్ పార్టీ పేదోళ్లకు ఇండ్లిచ్చుడు నచ్చక జనాలు రెండు వేల పద్నాలుగు ఓట్లల్లా కారు పార్టోళ్లను గెలిపించినట్టుంది. కానీ వాళ్ళేమో రెండు వేల పద్నాలుగుకెళ్ళి రెండు వేల ఇరవై మూడు దాకా లక్ష అరవై వేల ఏడు వందల ఐదు ఇండ్లే అవి సుతం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించిర్రట. ఇక పదేండ్ల తర్వాత మళ్ళా షెయి పార్టీకి అధికారం వచ్చింది. అందుకే ఏది ఏమైనా సరే, తూర్పు దిక్కు పొడిసే సూర్యుడు పడమటి దిక్కు పొడిచినా సరే, భూకంపాలు వచ్చినా తుఫానులు వచ్చినా సరే నాలుగేండ్లలోనే ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తారట. అప్పుడంటే ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టేనీకే పదేండ్లు పట్టింది. గాని ఇప్పటి షెయి పార్టీ లీడర్లు మస్తు అప్డేట్ అయినట్టున్నారు. నాలుగు నెలలనే ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టిస్తామని చెప్తున్నారంటే దమ్మే అని చెప్పాలే. అవు గాని సారు, అప్పట్లో మీరు చెప్తున్న లెక్కల ప్రకారం మంథనిలా ఏదో ఇందిరమ్మ ఇండ్ల మోసమైందంట కదా. లిస్టుల పేరుంటది, ఇల్లు శాంక్షన్ అయితది గాని లిస్టుల పేరున్న లబ్ధిదారుడు ఆ ఊర్లోనే ఉండడట. అసలుకు అసొంటి మనిషే లేడట కదా సార్లు. మీ ఇందిరమ్మ ఇండ్ల ముచ్చట గురించి దేవులాడుతుంటే మంథని ఇందిరమ్మ ఇండ్ల స్కాము అని వార్తలు కనపడుతున్నాయట సోషల్ మీడియాలో జనాలకు. ఈసారి ఏ ఊరు బేల్తదో మరి ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లల్లా అని అంటున్నారు.
అరే నా ముంగట నువ్వు ఎక్కువ మాట్లాడకురా, నీ గురించి మొత్తం తెలుసు నాకు. నన్ను రెచ్చగొడితే నీ భాగోతం అంతా బయట పెడతా, మరి ఏమనుకుంటున్నావో. ఏ ఊకోరా, నువ్వెంత నీ లెక్కెంత? మొన్న నువ్వేం మాట చెప్పినావు, ఇప్పుడే మాట్లాడుతున్నావురా? అప్పుడు అందట్లా చెప్పిన మాటకు ఇప్పుడు నువ్వు చేస్తున్న దానికి ఏమన్నా సంబంధం ఉన్నదారా? ఏంది ఇది, ఎవరనో తిడుతున్నా అని చూస్తున్నారా? నేనెందుకు తిడతా, నాకేం బాధ వచ్చింది? ఇద్దరు దోస్తులు తిట్టుకుంటే ఎట్లుంటుందో చెప్తున్నా. ఇంతకీ ఆ తిట్టుకున్న దోస్తులు ఎవరా అని చూస్తున్నారా? ఈ వార్త చూడుర్రి, అర్థమవుతుంది.
ఈ ప్రపంచంలో ఎవ్వరు మనతోని లేకపోయినా దోస్తులు మనతోనే ఉంటారు. మంచైనా చెడైనా ఆపతైనా సాపతైనా మన చెయ్యి ఇడిచిపెట్టి పోరు. ఒకవేళ మన దోస్తులు సుతం మనల్ని తప్పు పడుతున్నారంటే, మనతోని దోస్తాని వద్దనుకుంటున్నారంటే ఖచ్చితంగా తప్పు మనదే అయి ఉండాలి. లేదంటే ఆ దోస్తులు మంచోళ్ళు కాకపోయి ఉండాలి. అయితే ఆ దోస్తులంత మంచోళ్ళు గొప్పోళ్ళు ఈ భూమి మీద ఎవరూ లేరని మనమే చెప్పి ఇవాళ వాళ్ళు మనల్ని తిడితే వాళ్ళు మంచోళ్ళు కాదని చెప్పినామనుకో, మన మాట ఎవ్వరు సుత నమ్మరు. ఇంతకీ గీ ముచ్చట ఎందుకొచ్చిందంటే, ఎన్నికలల్లా కారు పార్టోళ్లను ఓడగొట్టనికే రేవంత్ సారు ఎర్ర జెండోళ్లను ఇంకా సాటుగా మాటుగా వేరే వేరే రంగుల జెండోళ్లను కలుపుకున్నాడు కదా. అయితే ఆ ఎర్ర జెండోళ్లే ఇప్పుడు రేవంత్ సారును పొట్టు పొట్టు తిడుతున్నారు. నువ్వు చేసే పని నీకైనా అర్థమైతున్నదా? అప్పుడేం మాట్లాడినావు, ఇప్పుడేం చేస్తున్నావు అని రేవంత్ సారును పొట్టు పొట్టు తిడుతున్నారు కామ్రేడ్లు.
అది లేకుండా అది ఇనప కంచె కచ్చడ తీసేయట్లే కాదు, ప్రజలు కలిసే విధంగా మంత్రులు, ప్రతి మంత్రి ప్రజలను కలిసే విధంగా మొత్తం ఒక చోటే ప్రజాపాలన అప్లికేషన్ ఫెయిల్ అయింది. అప్లికేషన్ ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకోవటం ఉంది, అది ఫెయిల్ అయింది. నవ్వులాటలా చేయటానికి చేయకూడదు. ప్రతి మంత్రి ఒక గంట కూర్చోరాదు హైదరాబాద్లో ఉంటే చక్కగా వినొచ్చు కదా. ఆ మంత్రులు దొరకరయ్యా, ఫోన్లు ఫోన్లు ఎత్తరు. మంత్రులు అదే పరిస్థితే, వీళ్ళు సీనియర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఫోన్లు ఎత్తరు. సరి చేసుకోకపోతే వాళ్ళ ఇష్టం, ఎవరేం చేయలేరు.
ఇన్నారు కదా, నువ్వు చెప్పిన మాట మీద నువ్వే నిలబడలేకపోతున్నావు. ప్రజాభవన్ ఎందుకు పెట్టినావు? ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తే మంత్రులు ఫోన్ ఎత్తరా? కంచెలు కూలగొట్టినమని చెప్పి ప్రజావాణిని నవ్వులాట లెక్క మారుస్తావా అని సీఎం రేవంత్ సారు తీరును షేపాటి తరీకను గట్టిగానే అరుచుకున్నాడు. మీరు చేసే పనుల వల్ల జనాలు మస్తు ఇబ్బందులు పడుతున్నారు. మీరు తీరు మార్చుకోవాలి, లేకపోతే మీ ఇష్టం మరి, మిమ్మల్ని ఎవ్వరు బాగు చేయలేరు. ఆ తర్వాత జరిగేది ఎట్లుంటదో మీకు తెలియదు అన్నట్టు గట్టిగానే ఓ జలకిచ్చిండు. ఓ రేవంతం సారు, మిమ్ముల గెలిపియనీకే, మిమ్ముల సీఎం సీట్ల కూసబెట్టనీకే అడిగినన్ని సీట్లు ఇయ్యకపోయినా, మీకు సపోర్ట్ వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా ఒక్కనాడు సుత ప్రశ్నించని మీ దోస్తులు కామ్రేడ్లే మీ మీద కోపమైతున్నారు. చూసుకోరి మరి, ముందే వాళ్ళు ఎర్ర జెండోళ్ళు, ఇప్పటికే గులాబీ జెండాలోళ్ళు చెమటలు పుట్టిస్తున్నారు. ఇక ఎర్ర జెండోళ్ళు సుతం ఉద్యమాలు మొదలు పెడితే ఇంకా జరంత కష్టమైతది అంటున్నారు జనాలు.
ఏమనుకుంటారు అసలు? గింత తక్కువ అంచనా వేస్తారా? అందట్లా ఇజ్జత్ తీస్తారా? ఏం ఆశ మాసిగున్నదా? గంత చిన్నగతి అవపడుతున్నామా మీ కంటికి? పద్ధతి తెలియదానండి. చల్ గిట్ల చేస్తారనుకోలే. ఈ మాటలు ఎవలో కాదన్నది సొంత పార్టోళ్ళే. అందరి ముంగటనే చిన్నగతి చేసిండట రేవంతం సారు. గట్లా ఇజ్జత్ తీస్తాడా అనుల్లా అని పాప మస్తు బాధపడుతున్నారు ఆ సార్లు.
ఇంటికి ఎవరన్నా వస్తేనే నమస్తే పెట్టి కుర్చేసి షాయనో కాఫీయో ఇస్తాం. ఆ వచ్చిన ఆయన ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టరో అయితే ఆ మర్యాద ఇంకా జరంతా ఎక్కువనే ఉంటది. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు సొంత పార్టీలా ఎంత కదరుంటదో స్పెషల్ గా చెప్పాల్సిన అవసరమే లేదు. మినిస్టర్ సార్ వస్తుందంటే కూసున్న ఎమ్మెల్యేలు సుతం లేచి నిలబడన్నా నమస్తే అంటారు. ఇక ఎంపీలంటే మంత్రులు సుతం జరంత మర్యాద ఇయ్యాల్సిందే. ఎంతైనా ఢిల్లీలో కూసుంటారాయే. అయితే షెయి పార్టీల మాత్రం గీ మర్యాదలు ఇజ్జతులు ఏం పాటిస్తలేరంటనుల్లా. ఎంపీ అయితే ఏంది, మినిస్టర్ అయితే ఏంది, నాకంటే ఎక్కువనా అన్నట్టే చూస్తున్నాడట సీఎం రేవంత్ సారు. అయ్యో, గీ మాట ఎవలో చెప్పిందైతే మనం ఎందుకు మాట్లాడుకుంటాము? సొంత షెయి పార్టోలే చెప్పిర్రు. కావాలంటే మీరే చూడుర్రి.
ఇంకా ముఖ్యమైన మాట, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, ప్రోటోకాల్ ప్రకారం కానివ్వండి, నన్ను పిలిచినా పిలవకపోయినా, నన్ను పేరు పెట్టినా పెట్టకపోయినా పెద్దపల్లి ప్రజల కోసం ఎల్లప్పుడూ ఉంటా అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ నా మాటిస్తూ ధన్యవాదాలు.
ఇన్నరా ఏమన్నాడో? ఎమ్మెల్యే వివేకం సార్ కొడుకు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశన్నను ఎంపీ లెక్క చూస్తేనే లేరట. లెక్కకైతే పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలా ఏడ ఏం ప్రోగ్రాం పెట్టినా పద్ధతి ప్రకారం వంశన్నను ముందుగాల పిలవాలే. ఏడ ఫ్లెక్సీలు శిలాఫలకలు వేసినా ప్రోటోకాల్ లెక్క ప్రకారం అన్న పేరు కొట్టియాలే. కానీ అన్నకు ఆ ఇల్వనే ఇస్తలేనట్టున్నారు, ఏడికి పిలుస్తలేనట్టున్నారు. అందుకే నిన్న సీఎం రేవంత్ సారు పెద్దపల్లిలా యువ వికాసం సభ పెడితే ఆ సభలా ఉన్నదున్నట్టు బయట పెట్టిండు గడ్డం వంశన్న. పాపం వంశన్న బాధ గిట్లుంటే కోస్తే సుతం మూడు రంగుల రక్తం వెళ్ళేటంత original Congress party senior leader రాష్ట్ర మంత్రి నల్గొండ జిల్లాల షెయిపాటికి గుండెకాయ సొంటోడు కోమటిరెడ్డి సారును ఎట్లా అవమానించిరో సూడుర్రి.
మధ్యలో మూడు నెలలు ఎలక్షన్ పీరియడ్ పోయింది ఇవాళ. అందుకనే ఇష్టం ఉన్నట్టు ప్రతిపక్షాలు మాట్లా వాళ్ళని పట్టించుకునే అవసరం లేదు. తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో మీరు కష్టపడి స్థానిక సంస్థల ఎన్నికల్లో.
అయ్యో, ఒక దిక్కు సారు మాట్లాడుతుంటేనే మైకు కట్ చేసిర్రు. గింత అన్యాయమా, గింత అవమానమా? ఆయన రాష్ట్రానికి మంత్రి, షేయి పార్టీలా పొద్దడి సంధి ఉన్న సీనియర్ లీడర్. నల్గొండ జిల్లాల షేయి పార్టీ అంటే కోమటిరెడ్డోళ్ళు, కోమటిరెడ్డోళ్ళు అంటే షేయి పార్టీ అన్నంత ఖదరుంటది. అసంటిది కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు మాట్లాడుతుంటే గిట్ల మధ్యలోనే మైక్ కట్ చేస్తారా, అవమానిస్తారా? పాపం కోమటిరెడ్డి సారు సుత మస్తు హట్ అయినట్టున్నాడు. అందుకే స్టేజీ ఎక్కినాక సీఎం Revanth sir shake hand ఇస్తుంటే సుతం ఇయ్యలే. గిదే కాదు, సొంత పార్టీ నాయకులను, ఎమ్మెల్యేలను, కార్యకర్తలను సుత రేవంత్ సారు పెద్దగా లెక్క చేయడు, ఇజ్జతీయడు, కొడుతాడు, తిడుతాడు అని చాలా మంది అంటుంటారు. అంతేకాదుల్లా, సోషల్ మీడియాలనే మస్తు మీడియాలున్నాయి సారువి. అయినా నాకెందుకు తీర్రి గీ ముచ్చట. ఆలాలు ఒక పాటోళ్ళు ఇవాళ మైకులు కట్ చేసుకుంటారు, ఫ్లెక్సీలు షింపుకుంటారు, రేపు మళ్ళా కలిసి ఉంటారు. ఏదో జనాలకు చెప్పాలి కాబట్టి చెప్పిన.
ఇంట్లో దేవుని బొమ్మ ఎదురుగా కనపడేటట్టు పెట్టుకుంటాం, లేదంటే మన ఇంట్లోళ్ళు పెద్దోళ్ళని కలిసిన వాళ్ళ పోట్వలు పెట్టుకుంటాం. అంతేగాని వేరేటోళ్ళ పోట్వలు బొమ్మలు పెట్టుకోం కదా. అచ్చం car party leader K T R sir సుతం గిదే మాట అన్నాడు. ఏ విగ్రహం ఏడ పెట్టాలనో మాకు తెలుసు, ఆడనే పెడతామన్నాడు. ఇంతకీ సారు ఏ విగ్రహం గురించి మాట్లాడిండు తెలవాలంటే ఈ వార్త చూడుర్రి.
దేశంలో ఏ రాష్ట్రంలో లేనంత గొప్పగా పెద్దగా సెక్రటేరియట్ కట్టిండు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారు. దాని ముంగట అప్పట్లోనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని అనుకున్నారు. అయితే ఆ తర్వాత జరిగిన ఓట్లల్లా కారు పార్టీ దిగిపోయి షేయి పార్టీ గెలిచే కదా. ఇదే మోకా అనుకున్నారో మళ్ళా జాగ దొరకదనుకున్నారో, లేకపోతే సోనియా గాంధీ రాహుల్ గాంధీల దగ్గర మార్కులు కొట్టేయాలనుకున్నాడో గాని రేవంత్ సారు సెక్రటేరియట్ ముంగట రాజీవ్ గాంధీ సారు బొమ్మ పెట్టిండు. అది తెలిసి తెలంగాణ ఉద్యమకారులు మేధావులందరూ గట్టిగానే అడిగిర్రు, అట్లెట్లా ఆయనకు తెలంగాణ తోటి ఏం సంబంధం, తెలంగాణ బిడ్డ అంజయ్యను అవమానించిండాయన, గసొంటాయన బొమ్మ తెలంగాణ సెక్రటేరియట్ ముంగట గాయన బొమ్మ ఎందుకు అని గట్టిగానే అడిగిర్రు. అయినా సరే రేవంతన్ సారు పట్టుబట్టి మరి రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టించిండు. ఆఖరికి జనాలు సుతం గట్టిగానే అరుచుకునేసరికి సెక్రటేరియట్ లోపట తెలంగాణ తల్లి విగ్రహం పెడతా అని గా పనిలో ఉన్నాడు. తెలంగాణ తల్లి ఎట్లుంటదో ఎవలకు చూపియకుండా సీక్రెట్ గా పనులు చేపిస్తున్నాడు. గిదే ముచ్చట గురించి car party president K T R sir గట్టి సవాలే ఇచ్చిండు. నాలుగేండ్ల తర్వాత షేయి పార్టీ సర్కార్ పోవుడు, కారు పార్టీ సర్కార్ వచ్చుడు ఖాయం. అప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం తీసుడు పక్కా, ఆడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుడు పక్కా అని గట్టి సవాలే వేసిండు. ఇప్పటికే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎందుకు అని చాలా మంది అంటున్నారు. రేపు తెలంగాణ తల్లి విగ్రహం ఓపెనింగ్ చేసినాక ఎట్లుంటదో చూసి ఇంకేమంటారో చూడాలే.
ఇప్పుడు అసలు దానికి నకిలీ దానికి పోటీ పెడితే ఏది గెలుస్తుంది? అసలీదే గెలుస్తుంది. అది పద్ధతేనాయే. ఒరిజినల్ వాళ్ళకు ఉత్తుత్తోళ్ళకు పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? ఒరిజినల్ వాళ్ళే గెలుస్తారు. ఇగో గీడ సుతం గదే జరిగింది. ఇంతకీ గీ ఒరిజినల్ వాళ్ళెవలు ఉత్తుత్తోళ్ళెవలు ఏం పోటీ పెట్టిర్రు ఏం కదా తెలవాలంటే గీ వార్త మీద ఒక లుక్ వేయిర్రి.
నిజం నిలకడ మీద తెలుస్తది, న్యాయం ఎప్పటికైనా గెలుస్తది, ధర్మాన్ని ఎవరూ ఓడించలేరు. గీ శాస్త్రాలు సూత్రాలన్నీ పెద్ద మనుషులు బాగా చెప్తారు కదా, అచ్చం గివ్వే మాటలు మాట్లాడుతున్నారు ఇప్పుడు షెయి పార్టీలా కొంతమంది లీడర్లు. షెయి పార్టీలా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు, డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళు అని రెండు వర్గాలున్నాయి అంటుంటారు కదా. సరే, ఎవరు ఒరిజినలో ఎవరు కాదో మనకెందుకు గాని గా ముచ్చటట్లుంచితే తెలంగాణల షెయి పార్టీ యూత్ విభాగం అధ్యక్షుని పదవికి ఓట్లయితున్నాయి కదా. ఆ ఓట్లల్లా జక్కిడి శివచరణ్ రెడ్డి అనే అన్న బంపర్ మెజారిటీ తోటి గెలిచిండట. మరి ఓడిపోయినోళ్ళు ఎవలబ్బా అని చూస్తున్నారా? మీ అందరికి పరిచయమే, పేరు చెప్పంగానే గీననా అని అంటారు. ఆ కరెక్టే, మీరు ఊహించింది నిజమే. బల్మూరి వెంకటన్న అప్పట్లో ఫేక్ ప్రభుత్వం చేపించిండని, దళితుల భూములు గుంజుకున్నాడని, అబద్ధాలు ప్రచారం చేసుట్లా గురువు రేవంతం సార్ తోటి పోటీ పడుతున్నాడని అంటుంటారు కదా. గా అన్ననే సారేమో రేవంతం సారు వర్గమాయే, గా గెలిచిన అన్న జక్కిడి శివచరణ్ అన్ననేమో ఉత్తమ్ సార్ వర్గమట. గీ రెండు వర్గాల మధ్య జరిగిన యూత్ ప్రెసిడెంట్ ఓట్ల పోటీలా బల్మూరి వెంకటన్న షిత్తు షిత్తుగా ఓడిపోయింది. ఎంత షిత్తు షిత్తు అంటే టమాటాలను రోట్లేసి నూరితే షిత్క షిత్క అయితే చూడుర్రి, అంత షిత్క షిత్క ఓడిపోయిందట. శివచరణ్ అన్ననే ప్రెసిడెంట్ గా ఉండాలని మూడు లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై ఒకటి మంది ఓట్లేస్తే బల్మూరి వెంకటన్నకు లక్ష యాభై రెండు వేల నాలుగు వందల అరవై ఆరు మంది ఓట్లేసిర్రట. అంటే శివచరణ్ అన్నకు పడ్డ ఓట్లల్లా సగం కంటే తక్కువనే అన్నట్టు. ఓ బల్మూరి వెంకటన్న, ఏందే గిట్ల ఓడిపోతివి? గంతగానం రాజకీయం చేస్తివి, గింత షిత్తు షిత్తు ఓడిపోతావు అనుకోలేపో. నీకు ఏపిచ్చిన ఓట్లన్నీ వేస్టేనా? గా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళ ఎంబటున్నా అయిపోవు కదా అని అనుకుంటున్నారట వెంకటన్న అనుచరులు. బల్మీటికి నేర్పితే ఏది రాదు, సొంతంగా వంట పట్టాలే. బల్మూరి వెంకటన్న సుతం బల్మీటికి లీడర్ కావాలని చూస్తే కాడు, లీడర్ లక్షణాలు వేరే ఉంటాయి అంటున్నారు జనాలు.
ఇవి IT ముచ్చట్లు. ఇంక సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి mana teenmar, ఇదే అసలు తీన్మార్.